కొండగట్టు అనేది చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం అధ్యక్ష. మనకు తెలుసు, కొండగట్టు అంటే ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళడం జరుగుతుంది అధ్యక్ష. వారు పండగలప్పుడు కానీ లేకపోతే దీక్షామాల వేసినప్పుడు కానీ అక్కడ చాలా పెద్ద ఎత్తున వన్ వేల వేల మంది అక్కడ అక్కడ పూజలు చేయడమే కాకుండా దీక్ష విరమణ చేయడం కానీ, దీక్షలో ఉన్నన్ని రోజులు కూడా అక్కడ ఉండడం కానీ జరుగుతుంది అధ్యక్ష. మరి ఆ విధంగా ఉన్నటువంటి ఆ కొండగట్టును మరి మేము వచ్చిన తర్వాత మేము రివ్యూ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. అన్ని సిక్స్ ఏకు సంబంధించినటువంటి టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మేము యాదాద్రిని తీసుకున్నాం అధ్యక్ష. యాదాద్రి వాళ్ళు కట్టనైతే కట్టారు కానీ దానికి మినిమం ఫెసిలిటీస్ భక్తులకు లేకుండా ఉండే అధ్యక్ష. ఇప్పుడు ఈరోజు వెళ్తే భక్తులకు కావలసినన్ని ఫెసిలిటీస్ అక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. కనీసం ఒక చెట్టు నీడ కూడా లేకుండా అధ్యక్ష, ఒక భక్తుడు నిలబడడానికి ఎండలో. మరి మేము ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు కోట్ల రూపాయలతోటి అక్కడ ఇప్పటికి చేయడం జరిగింది అధ్యక్ష. ఈరోజు యాదగిరిగుట్ట పోయిన వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళు ప్రశాంతంగా దర్శనం చేసుకుని సంతోషంగా వెనక్కి వెళ్ళడం జరుగుతూ ఉంది అధ్యక్ష. మరి ఈ కొండగట్టు దాని మీద కూడా మేము రివ్యూ పెట్టి మాస్టర్ ప్లాన్ కూడా దీనికి తయారు చేసి మూడు వందల యాభై ఆరు కోట్లకు మాస్టర్ ప్లాన్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. మరి గత ప్రభుత్వం వంద కోట్లకు ఇచ్చి మామూలుగా చేతులు దులుపుకున్నా కూడా మేము మాత్రం ఆ ప్లానింగ్ అనేది చేసి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రతిపాదనలు కూడా మేము తయారు చేయడం జరిగింది అధ్యక్ష. అంటే మీకు ఇంకా ఫైనల్ కాలేదు, ఆ బుక్లెట్ కూడా నేను చూపిస్తూ ఉన్నాను. మేము మొత్తం పూర్తి స్థాయిలో దాని మీద మాస్టర్ ప్లాన్ తయారు చేసినాము అని చెప్పి చెప్పడానికి ఇట్టి మాస్టర్ ప్లాన్ ప్లాన్ అమలు చేయడానికి ఒక కన్సల్టెంట్ని కూడా ఏర్పాటు చేసి మరి టెండరు పిలిచి నియమించడం జరిగిందని కూడా మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. కాబట్టి మీరు దేవుళ్ళ విషయంలో మీరు ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. టెంపుల్స్ విషయంలో ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర ఒకటే ఉదాహరణ. మీరు ఒకసారి వెళ్ళి చూసినట్టయితే సమ్మక్క సారలమ్మ జాతర నా భూ నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా రాబో వందల తరాల మరి చరిత్ర కలిగేటువంటి విధంగా మన ముఖ్యమంత్రి గారు దాన్ని చేపట్టడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా యాదగిరిగుట్టకు బంగారు తాపడం చేప చేపించడం జరిగింది అధ్యక్ష. భద్రాచలంకు మేము ల్యాండ్ అక్విజిషన్ చేశాము, దానికి కూడా ఈరోజు మాస్టర్ ప్లాను చేయడం జరిగింది అధ్యక్ష. కీసర కానీ బాసర కానీ మరి జోగులాంబ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా వేముల వేములవాడ ఆల్రెడీ పని నడుస్తూ ఉంది అధ్యక్ష ఇప్పుడు కోట్ల రూపాయలతోటి. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మనది ఏదైతే ఉందో టెంపుల్ టూరిజాన్ని తప్పనిసరిగా డెవలప్ చేయాలి, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు. ఈరోజు టెంపుల్ టూరిజం బాసర నుండి భద్రాచలం. ఈరోజు సమ్మక్క సారలమ్మకు కూడా ఆయన అనుకున్న దానికంటే డబ్బులు ఖర్చు అయినా కూడా ఒక్క అడుగు కూడా వెనుక వేయొద్దు, ఇంకా అవసరమైతే ఇంకా కూడా డబ్బులు ఖర్చు పెడదాము, అది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలి అని చెప్పి వారు చెప్పారు అధ్యక్ష. అదేవిధంగా పనులు కూడా మరి అక్కడ ఉండి మా శ్రీన శ్రీనివాసరెడ్డి గారు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి ఆ వారి పర్యవేక్షణలో ఆ పనులు చాలా మరి స్ట్రాంగ్గా జరుగుతూ ఉన్నాయి. అందులో ఒక మహిళగా మేము సీతక్క నేను ఇద్దరం కూడా సమ్మక్క సారలమ్మ అని చెప్పుకోవడానికి ఈరోజు గర్వపడతా ఉన్నాం అధ్యక్ష. ఇద్దరం ఒక్క జిల్లాకు చెందిన వాళ్ళమే, ఇద్దరం మహిళా మంత్రులము. మా మహిళా మంత్రుల ఆధ్వర్యంలో ఈరోజు ఆ సమ్మక్క సారలమ్మ అభివృద్ధి చెందుతుంది అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది అధ్యక్ష. ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఈరోజు ఒక మహిళగా నేను ఉన్నందుకు మరి నా హయాంలో ఇన్ని రకాల అభివృద్ధి పనులు కూడా ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న సందర్భంలో అది చరిత్రలో పలానా కొండా సురేఖ దేవాదాయ మంత్రిగా ఉన్నప్పుడు ఈ డెవలప్మెంట్ జరిగింది అని చరిత్రలో చెప్పుకుంటారు అని అంటే అది నాకు గర్వకారణం అధ్యక్ష. కాబట్టి ఈ శాఖనిచ్చినందుకు నేను ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ప్రతి గుడిని కూడా అంతకుముందు డీసెంట్రలైజ్డ్ ఉండే అధ్యక్ష గుళ్ళు, ఏ గుళ్ళో ఈవోలు ఆ గుళ్ళో డబ్బులు డ్రా చేసుకొని వాళ్ళు ఇష్టం ఉన్న పనులు చేసుకునే వాళ్ళ అధ్యక్ష. ఈరోజు మొత్తం సెంట్రలైజేషన్ చేసినాం అధ్యక్ష. చిన్న ఫైల్ కదిలియాలన్నా కూడా ఈవో తప్పనిసరిగా కమిషనర్ దగ్గరికి వచ్చి కమిషనర్ సంతకం తీసుకున్న తర్వాతనే మరి వాళ్ళు పైసలు తీయడానికి అవకాశం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా మొత్తం కూడా మేము ఆన్లైన్ చేసి వెబ్సైట్ తయారు చేసి అన్ని గుళ్ళను కూడా ఆ వెబ్సైట్లోకి తీసుకొచ్చి మరి ప్రపంచవ్యాప్తంగా కూడా మా యొక్క టూరి మా యొక్క దేవాలయాల ప్రాముఖ్యతను తెలపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అధ్యక్ష. విదేశాల వాళ్ళు కూడా మనకు డో డోనార్స్గా చాలామంది ఉంటారు, వాళ్ళు ఎవరికి ఇయ్యాలో తెలీదు. అటువంటి వాళ్లకు కూడా ఆ డోనార్ సిస్టమ్ ఏ విధంగా డెవలప్ చేయాలనేది కూడా మేము ఆలోచిస్తున్నాము. కాబట్టి కొండగట్టు ఒక్కటే కాదు, మరి తెలంగాణలో ఉన్న అన్ని ప్రముఖ ఆలయాలను కూడా మేము అభివృద్ధి పథంలో నడిపించడానికి మా వంతు కృషి చేస్తున్నామని తెలియ తెలియజేయడానికి నేను గర్వపడుతూ, మరి మీరెవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఒక యాదాద్రి ఒకటి కట్టారు కానీ దాన్ని కూడా సరిగా ప్రజలకు అందించలేదు. కానీ మేము ఇన్ని టెంపుల్స్ కూడా కట్టి మరి ప్రజలందరికీ కూడా సౌకర్యం కలిగించే విధంగా ఇప్పుడు ఈరోజు కొమరవెల్లి కళ్యాణం అయింది అధ్యక్ష. కొమరవెల్లికి కూడా ఈరోజు అమ్మవార్లకు కిరీటాలు మేము చేయడానికి ఇచ్చాము అధ్యక్ష. ఈ పండగ అయ్యే వరకు ఆ కిరీటాలు, బంగారు కిరీటాలు కూడా రాబోతున్నాయి అధ్యక్ష. ఎందుకంటే దేవుళ్ళ బంగారము కిలోల కొద్ది బంగారము కూడా డిపాజిట్ అయ్యింది అధ్యక్ష. ఆ ఆ బంగారాన్ని దేవుడికి కూడా ఉపయోగించగలిగినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం ఉంది అధ్యక్ష. వెండి కూడా వే కిలోల కొద్ది వెండి కూడా ఉంది అధ్యక్ష, అది కూడా ఆ రోజు ఉపయోగించలేదు.
ఆన్సర్ డీటెయిల్గా ఇచ్చారు.
కానీ ఈరోజు మేము మరి అన్నీ కూడా అన్నీ కూడా మేము ఈరోజు గుళ్ళకు అవసరాలను గుర్తించి వాటిని అన్నిటిని కూడా ఈరోజు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేస్తూ అభివృద్ధి పదంలో అన్ని టెంపుల్స్ను కూడా ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేస్తూ, అందులో కొండగట్టును కూడా ప్రత్యేక దృష్టితో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ సెలవు.
ప్లీజ్ ప్లీజ్ మీకు ఆన్సర్.